హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఇక్కడ హైదరాబాద్లో ఫిష్ హుక్ ఉందన్నమాట. సో ఒకసారి ఏమేమి ఉంటాయి, ఎలా ఉంటాయని వెళ్ళామన్నమాట. సో వెళ్తే ఇక్కడ రొయ్యలు, చేపలు, రకరకాల క్రాబ్స్, ఇంకా చాలా టైప్స్ వెరైటీస్ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయన్నమాట. సో మాకేంటంటే రొయ్యలు కొంచెం ఫ్రెష్గా అనిపించి ఇంకా రొయ్యలు తీసుకుందాం అనేసి రొయ్యలు కాస్ట్ అడిగితే బాబోయ్ చాలానే చెప్పారు, మన హోమ్ టౌన్లలో లాగా కాదు. తర్వాత మాకైతే ఈ క్రాబ్ చాలా బాగా నచ్చింది, కానీ ఎలా క్లీన్ చేస్తారో ఏంటో అనేసి మేము ఈ రొయ్యలే తీసుకున్నాం అనమాట. కొంచెం సైజ్ పెద్దగా ఉండే రొయ్యలు హాఫ్ కేజీ, కొంచెం చిన్న సైజ్ రొయ్యలు హాఫ్ కేజీ తీసుకున్నాము. సో ఇవేంటంటే వీళ్ళు ఇక్కడే నీట్గా క్లీన్ చేసేసి నర్వ్స్ అంతా తీసేసి మనకి నీట్గా ఫ్రెష్గా ప్యాక్ చేసి ఇచ్చేస్తారనమాట. సో మన ఊర్లలోకి ఇక్కడ సిటీస్లోకి తేడా ఏంటంటే మనకి అప్పటికప్పటికి లైవ్ ఫిషెస్, బతికిన రొయ్యలు అంతా తెచ్చుకుంటారు కదా. ఇక్కడ ఏంటంటే ఫ్రీజ్ చేసి పెడతారనమాట ఇలా ఐస్తో. సో టేస్ట్ అయితే అంత సూపర్గా అయితే ఏమి ఉండదు, కాకపోతే తినాలి కదా, తిన్ తినడానికి అన్నట్టు తెచ్చుకోవాల్సిందే. ఇదో ఇవి హాఫ్ కేజీ పెద్ద సైజు రొయ్యలు అనమాట. ఇంకోటి చిన్న సైజు రొయ్యలు ఇంకో హాఫ్ కేజీ తీసుకున్నాము. ఇక్కడైతే రకరకాల ఫిషెస్ ఉన్నాయి. బొచ్చెలు, పండుగప్ప అంటారు కదా ఆ చేప అనమాట ఇది. సో బొచ్చ, పాంఫ్రెట్, వైట్ పాంఫ్రెట్ వైట్ రెండు ఉన్నాయి. సో ఇలా మావి రొయ్యలు అనమాట. వెయిట్ చూసేసిన తర్వాత ఇక్కడేమో బొమ్మిడాయలు, ఇక్కడ కింగ్ ఫిష్, ఇది చిన్న చేపలు, చెరువు చేపలు అనమాట. సీ ఫుడ్ అంతా ఇక్కడ దొరుకుతుంది. సో క్రాబ్ చూసారా ఎంత పెద్దవిగా ఉన్నాయో. ఇక్కడ ఏంటంటే మ్యారినేటెడ్ ఫిషెస్ కూడా ఉంటాయంట అవైలబుల్గా. సో మేమైతే ఫ్రెష్గా ఉండేటివి ఇంటికి తెచ్చి చేసుకోవడానికి ఇలా కిలో తీసుకొని వచ్చామన్నమాట. సో అంతే ఇంకా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.